ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ అమృతాయ నమః. ఓం శ్రీ జగద్గురు వేదవ్యాస భట్టారకాయ నమః. ఓం శ్రీ జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవతం, శ్రీమద్దేవి భాగవత మహాత్మ్యం భాగం 50గా చదువుకుంటున్నాం. పంచమ స్కందం. సూత మహర్షి, దివ్యము సర్వ పాప వినాశకము అయిన శ్రీకృష్ణ చరిత్రను ఆలకించాం. చాలా ఆనందంగా ఉంది. అయితే ఒక చిన్న సందేహం, నువ్వే వివరించాలి. శ్రీకృష్ణుడు విష్ణుమూర్తి అవతారం కదా, అతడు మరి శివుణ్ణి ఆరాధించడమేమిటి? పార్వతీదేవి వరమివ్వటమేమిటి? పార్వతీదేవి జగన్మాతకు అంశావతారం కదా, శివుడు అంతే నాయే. మరి వీరిద్దరినీ శ్రీకృష్ణుడు ఉపాసించడం ఏమిటో అర్థం కావడం లేదు అన్నారు శౌనకాది మహామునుడు. సూతుడు వివరణ ఇచ్చాడు. మహామునులారా, మీ సందేహానికి సమాధానం ఉంది. వ్యాసుడు చెప్పగా విన్నది చెబుతున్నాను, ఆలకించండి. జనమేజయుడికి ఇలాంటి సందేహమే కలిగింది. మేధావి కదా, మా గురువుగారిని అడిగాడు. అది చెబితే మీ సందేహము తీరిపోతుంది. వ్యాస మహర్షి, కృష్ణుడు శివుడిని ఆరాధించడమేమిటి? చాలా ఆశ్చర్యంగా ఉందే. తాను స్వయంగా సర్వేశ్వరుడై ఉండి సర్వసిద్ధిప్రదుడై ఉండి సాధారణ మానవుడిలాగా మరొక దేవుణ్ణి ఉపాసించడమేమిటి? ఘోర నియమాలతో తపస్సు చేయడమేమిటి? వింతగా లేదు అన్నాడు జనమేజయుడు. వ్యాసుడు ఇలా సమాధానం చెప్పాడు. జనమేజయ, నువ్వన్నది నిజమే. శ్రీకృష్ణుడు నిజంగా జనార్దనుడే, సర్వ కార్య నిర్వహణ సమర్థుడే. కానీ మానుష రూపం ధరించాడు కదా, అందుకని వర్ణాశ్రమ ధర్మాలను బట్టి మానుష భావాలను ఆచరించాడు. పెద్దలను గౌరవించడం, గురువులను పూజించడం, బ్రాహ్మణులకు సత్కరించడం, దేవతలను ఆరాధించడం ఇవి గృహస్థాశ్రమ ధర్మాలు. అలాగే దుఃఖపడవలసిన విషయాలలో దుఃఖపడటం, సంతోషించాల్సిన సంగతులలో సంతోషించడం, రకరకాల అపవాదాలకు తలవొగ్గి బాధపడటం, స్త్రీలతో కామోపభోగాలు అనుభవించడం, సమయానుకూలంగా విజృంభించే అరిషడ్వర్గాలకు లోనవ్వటం ఇవన్నీ గృహస్థ గుణాలు. గుణమయ శరీరం గురించి గుణాతీతంగా ఉండటం అసంభవం. సౌబలి శాపం వల్ల యాదవ వినాశనం, బ్రాహ్మణ శాపం వల్ల కృష్ణుడు అవతార సమాప్తి తెలిసి వీటిని తప్పించగలిగాడా?
కృష్ణ పత్నులను దొంగలు దోచుకున్నారు. అర్జునుడు సన్నిధిలోనే ఉన్నాడు. మహావీరుడు కదా, బాణాలు వేసి సంహరించగలిగాడా? అలాగే ప్రద్యుమ్న అపహరణాన్ని కృష్ణుడు నిరోధించగలిగాడా? అసలు తెలుసుకోగలిగాడా? అంచేత మనం గ్రహించవలసింది ఏమిటంటే, మానుష దేహం ధరించినప్పుడు మానుష లక్షణాలు ఉంటాయి అంతే. కాబట్టి నారాయణుడైనా నారాయణాంశ కొడుకైనా మానవుడు మానవుడే. శివుణ్ణి ఆరాధించడంలో ఆశ్చర్యం లేదు. ఆ శివుడే సర్వేశ్వరుడు, విష్ణుమూర్తికి కూడా కారణభూతుడు, సుషుప్త స్థాననాథుడు. విష్ణువుకే పూజనీయుడైనప్పుడు విష్ణుంశజులైన కృష్ణాదులకు పూజనీయుడు కావడంలో వింత ఏముంది? ఓంకారంలో మహేశ్వరి. అకారం బ్రహ్మస్వరూపం, ఉకారం హరిస్వరూపం, మకారం రుద్రస్వరూపం. మళ్ళీ చెప్తున్నా, అకారం బ్రహ్మస్వరూపం, ఉకారం హరిస్వరూపం, మకారం రుద్రస్వరూపం. మహేశ్వరి అర్ధమాత్ర. ఇది ప్రణవం. వీటిలో ఉత్తరోత్తరం బలీయమని బుధులు నిర్ణయించారు. అంచేత ఆది పరాశక్తి సర్వోత్కృష్ట. ఇది శాస్త్ర నిష్కర్ష. జగన్మాత అర్ధమాత్రంగా అనుచ్చార్యంగా ఉన్నప్పటికీ సర్వోత్కృష్ట్రాలు. తక్కిన త్రిమూర్తులలో బ్రహ్మ కన్నా విష్ణువు, విష్ణువు కన్నా శివుడు అధికులు. అందుచేత శ్రీకృష్ణుడు శివుణ్ణి అర్చించడంలో సంశయించవలసింది, సందేహించవలసింది ఏమీ లేదు. జనమేజయ, వరదానం కోసమని బ్రహ్మదేవుడి ముఖం నుంచి ఆవిర్భవించిన రుద్రుడు మరొకడున్నాడు. బ్రహ్మదేవుడి ముఖం నుంచి ఆవిర్భవించిన రుద్రుడు మరొకడున్నాడు. ఈ రెండవ రుద్రుడు మూల రుద్రుడు అంశావతారమే. ఇతడే అందరికీ పూజ్యుడని పెద్దలు చెబుతుంటే ఇక మూల రుద్రుడిని పూజించడం గురించి వేరే చెప్పాలా? ఇంతకీ రుద్రుడికి ఈ ఉత్తమత్వం ఎలా వచ్చిందంటే దేవీ సాన్నిధ్యం వల్ల. అహంకారమే అసలైన వందనం. యోగమాయా ప్రభావం వల్ల శ్రీ మహావిష్ణువు ప్రతి యుగంలోనూ అవతారాలు ధరిస్తున్నాడు. ఇందులో విచారించవలసిన అంశం ఏమీ లేదు. ఆది పరాశక్తి తన కనుబొమలను కదిలిస్తే చాలు, విశ్వ సృజన జరుగుతుంది, రక్షణ జరుగుతుంది, సంహరణము జరుగుతుంది. త్రిమూర్తులకు ఆయా అవతారాలను నియమించేది జగజ్జనయే. సూతికా గృహంగా మారిన కారాగారం నుంచి శ్రీకృష్ణుడిని తప్పించి గొల్లపల్లికి చేర్చింది ఎవరు? ద్వారకా నిర్మాణం చేయించింది ఎవరు? 16,058 మంది అందగత్తెలను తన కళాంశలతో సృష్టించి శ్రీకృష్ణుడితో పరిణయమాడించింది ఎవరు? వారి విలాసాలకు అతడిని దాసుని చేసింది ఎవరు? అంతా ఆదిపరాశక్తియే. ఎంతటి పురుషుడినైనా లోహపాశాలతో బంధించడానికి ఒక్క విలాసవతి చాలు. ఈయనకి 16,058 మంది పంజరంలో చిలకలా బందీ అయిపోయాడు. సత్యభామ కోరిక తీర్చడానికి పారిజాతం అపహరించి తెచ్చాడు. బల ప్రదర్శనతో శిశుపాలాదులను తరిమికొట్టి రుక్మిణీదేవిని రాక్షస వివాహ పద్ధతిలో చేపట్టాడు. ఈ పనులకన్నింటికీ మూల కారణం అహంకారం. అదే శుభాశుభ కర్మలను చేయిస్తూ ఉంటుంది. ఈ స్థావర జంగమాత్మక సృష్టికంతటికీ అహంకారమే కదా కారణం. బ్రహ్మదేవుడు గాని విష్ణుమూర్తి గాని ఈ అహంకారాన్ని విడిచిపెడితేనే విముక్తుడవుతాడు. లేదంటే సంసార కర్మలు చేస్తూనే ఉంటాడు. అహంకార విముక్తుడు విముక్తుడు. అహంకార విముక్తుడే విముక్తుడు. అహంకార బద్ధుడు బద్ధుడు. ధనము, గృహము, సంతానము, సోదరులు, ఇల్లాలు ఇవేమీ నిజానికి పెద్ద బంధనాలు కావు. ప్రాణికోటికి అహంకారమొక్కటే అసలు సిసలైన బంధనం. అహంకారం లేకుండా ఉండాలి ఎవరైనా. నేనే కర్తను, ఈ పనిని నేనే చేశాను, సమర్థుణ్ణి, ఇంకా ఇలా చేస్తాను, అలా చేస్తాను, చేస్తున్నాను అంటూ మానవుడు తనను తాను బంధించుకుంటున్నాడు. కారణం లేకుండా కార్యం పుట్టదు కదా. అహంకారమే అన్నిటికీ ఆది కారణం. మట్టి ముద్ద లేనిదే కుండ తయారు కానట్టు అహంకారం లేనిదే ఏ కార్యము ఉత్పత్తి కాదు. విష్ణుమూర్తి జగద్రక్షణ చేస్తున్నాడంటే అహంకారమే కారణం. లేకపోతే అంతగా చింతామగ్నుడు ఎందుకు అవుతాడు? అవతార ప్రవాహంలో ఎందుకు మునుగుతాడు? అహంకారం నుంచి మోహం పుడుతుంది. మోహం వల్ల సంసారం ఏర్పడుతుంది. అహంకారం లేకపోతే మోహము లేదు, సంసారము లేదు. సత్వ రజ తమో గుణాలు ప్రధానంగా భాసించే విష్ణు విరించి మహేశ్వరులు కూడా అహంకారబద్ధులే, అస్వతంత్రులే. విష్ణుమూర్తి తన ఇచ్ఛానుసారం అవతారాలు ధరిస్తాడని భావించే మూఢులు చాలామందే ఉంటారు. ఈ లోకంలో ఎంతటి మందబుద్ధి అయినా గర్భవాస క్లేశాన్ని కోరుకుంటాడా? విద్వాంసుడైన వాడు అసలు కోరుకోడు కదా. అటువంటిది వాసుదేవుడు అవతారాలను ఇచ్ఛాపూర్వకంగా ధరించడమేమిటి? వైకుంఠవాసం కన్నా గర్భవాసం సుఖమా? కష్టాలు, క్లేశాలు, విచారాలు, దుఃఖాలు అనుభవించడం ఆనందదాయకమా? కాదు కదా. ఆ స్వతంత్రుడు కనుక తప్పనిసరి అవతారాలు ధరిస్తున్నాడన్నమాట. స్వతంత్రుడే అయితే ధరించడు కాక ధరించడు. మహారాజా, ఈ త్రిమూర్తులే కాదు, జగత్తంతా యోగమాయా వశం. బ్రహ్మాది స్తంభ పర్యంతము మాయాతంత్రి నిబద్ధమే. సాలికుడిలో సాలిపురుగులై పరిభ్రమిస్తున్నారు. పంచమ స్కందం స్టార్ట్ అయింది. దానిలో 50వ భాగంగా చదువుకుంటున్నాం. 50వ భాగం సంపూర్ణం. రేపు దీనిలో ఫస్ట్ అధ్యాయం చదువుకుంటాం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.